తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
సుమన్ టీవీ మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము. పిఠాపురం నియోజకవర్గంలో పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కేవలం ఒక్కరోజు మాత్రమే మిగిలింది. అయితే ఇక్కడ నియోజకవర్గానికి నియోజకవర్గంలో రేపు జరగబోయే సభకి సుమారు పదిహేను లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. అయితే సెక్యూరిటీకి సంబంధించి ఐజీ గారు రావడం జరిగింది. సుమారు పదిహేడు వందల మంది సెక్యూరిటీని ఏర్పాటు చేస్తా ఉన్నారు. అయితే మొత్తం సెక్యూరిటీ అంతా కూడా రావడం జరిగింది. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా రేపు సెక్యూరిటీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారి పర్యవేక్షణలో మొత్తం డిపార్ట్మెంట్ మొత్తం కూడా ఇక్కడ ఉంది. రేపటికి సంబంధించి సభకు సెక్యూరిటీ ఏదైతే ఉందో ప్రొటెక్షన్ ఇవ్వడానికి వీలుగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి వీలుగా ఇక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేయడానికి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా పోలీస్ శాఖ వారు మొత్తం ఇక్కడ రావడం జరిగింది. ఐజీ గారు నిన్న మనం మనకు చెప్పిన దాని ప్రకారం సుమారు పదిహేడు వందల మంది రక్షణ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా పోలీస్ శాఖ వారు ఇక్కడ రావడం జరిగింది. మీరు ఇక్కడ గమనించవచ్చు. మీకు రేపు జరగబోయే ఆవిర్భావ దినోత్సవ సభకు సంబంధించి బందోబస్తుకి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా పోలీసు శాఖ వారు భారీ ఎత్తున పిఠాపురం ఈ ఆవిర్భావ సభ జరిగే ప్రాంగణానికి రావడం జరిగింది. వీరు ఇక్కడే సుమారు మీరు ఇక్కడ గమనించవచ్చు. మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ప్రతి ఒక్కరు వస్తున్నారు. సుమారు పదిహేడు వందల మంది వరకు కూడా ఇక్కడ మనకి సెక్యూరిటీగా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి ఐజీ గారు తెలియజేయడం జరిగింది. అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, ఈ ఆవిర్భావ సభ అనేది సెక్యూరిటీ అనేది చాలా అవసరం. ఎందుకంటే భారీ ఎత్తున ఇక్కడ జనం గుమిగూడతారు. సుమారు పది లక్షల నుంచి పదిహేను లక్షల మంది సభా ప్రాంగణానికి రావడం జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగానే చర్యలు తీసుకోవడానికి ఐజీ గారు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు ప్రతి ఒక్కరు కూడా సభా ప్రాంగణానికి రావడం, వాళ్ళకి సంబంధించి ఏ విధమైన ఏర్పాట్లు చేయాలి, భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా ఉండాలి ఏంటి అనేది ముందస్తుగానే ప్రణాళికలు రచించడం జరిగింది. దానిలో భాగంగానే ఎక్కడికక్కడ సభ పార్కింగ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి చోట కూడా వెహికల్స్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎక్కడికక్కడ పార్కింగ్ వెసులుబాటు కల్పించడం జరిగింది. ఇటు కాకినాడ నుంచి కత్తిపూడి వరకు కూడా ప్రాంగణ ప్రాంగణానికి సంబంధించి రావడానికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా పార్కింగ్ సదుపాయం కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇటు వైజాగ్ నుంచి ఇటు కత్తిపూడి మీదుగా వెహికల్స్ ని డైవర్ట్ చేయడం కూడా జరిగింది. దీనిలో భాగంగా సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. రేపు జరగబోయే సభకి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంటుంది. కాబట్టి సో రేపు జరగబోయే సభకి మెయిన్ అత్యంత కీలకమైన బాధ్యత అంతా కూడా వీళ్ళ మీద ఆధారపడి ఉంది.